హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ రైస్లోకి కానీ ఇలా టమాటా చట్నీ రెడీ చేయండి. చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లోని ఎలా చేసుకోవాలన్న చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి కాస్త వేగనివ్వాలి. అవి కాస్త వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కాస్త వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత నాలుగు వెల్లుల్లి రేకలు వేసాను, అది కూడా కాస్త వేగాలి. వేగిన తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం ముక్క తీసుకుని అవి కూడా ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసి కాస్త వేగిన తర్వాత పది పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్నాను. అవి కూడా కాస్త వేగాలి. కాస్త వేగిన తర్వాత నాలుగు మీడియం సైజు టమాటాలు కట్ చేశానండి నేను. అవి కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలన్నమాట. చూసారా, కొద్దిగా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ టమాటా అన్నది బాగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. మగ్గుతుంది అన్నమాట. మూత పెట్టుకుంటే గమ్మున మగ్గుతుంది. చూడండి, మూత పెట్టేసుకుందాం. చూడండి, మగ్గిపోయింది కదా టమాటా అన్నది, ఇంకా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారనిద్దాం. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఈ మిశ్రమాన్ని వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా ముందుగానే, దాన్ని వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఉప్పు అది చూసుకోండి మీరు, మాకు నాకైతే సరిపోయింది వేసింది ఉప్పు. మీరు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టేయాలి. నెక్స్ట్ అదే బండిలో స్టవ్ ఆన్ చేసి oil one table spoon oil వేసి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు వేసి ఒకసారి వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని కాస్త వేగనిద్దాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇది కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదండి టమాటా చట్నీని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా చట్నీని వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది హోటల్ స్టైల్ టమాటా చట్నీ అన్నది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా కూడా తింటారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.